హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకు అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున సోమవారం రోజున మనకైతే మే 19వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఎంతవరకు అయితే ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయి విషయం తర్వాత వచ్చేసి చాలామంది మళ్ళీ అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు కాబట్టి రైతు భరోసా పైన దాని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతు భరోసా కింద ఈసారి అర్హత పొందుతున్నారు, అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే అన్ని ఎకరాలకి ఇస్తుందా లేదంటే లిమిట్ పెడుతుందా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఎవరైతే రైతన్నలు మీరు కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి, అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు వెంటనే విడుదల చేస్తాం అధికారంలో రాగానే వచ్చేసి గతంలో అయితే మనకైతే చెప్పారు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది నేతలు. ఆ నేతలు ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత రైతులకి పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలా మంది రైతన్నులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారండి. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైనా సరే ఆ పంటకు సంబంధించిన డబ్బులు ఆ పంటకు రావాల్సిన అయితే ఉంటాయి కదా. ఆ పంట అయిపోయి చాలా రోజులు అవుతున్నా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే మంది చాలా వరకు అయితే బాధపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం మరో తీపి కబురు చెప్తూ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, రైతులకు మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అయితే చేస్తున్నా, ఏదైతే గతంలో ఇచ్చిన డబ్బుల కంటే ఇంకా పెండింగ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తున్నామని చెప్పారండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే 4 ఎకరాల నుంచి 8 ఎకరాలు అయితే ఉంటుందో వాళ్ళకైతే మళ్ళొక్కసారి రెండో విడతగా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీలో కనుక 4 నుంచి 8 ఎకరాలు ఉంటే మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఈసారి మన తెలంగాణలో 4 నుంచి 8 ఎకరాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో 8 నుంచి 10 ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇలాంటి డబ్బులు అనేది మనకి లేట్ అయినా సరే మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఓకేనా? సో ఇకపై మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి అందరికైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పంపడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.